ఏం చెప్తుర్రా? మంచిగా ఫోన్ పట్టుకుని కూర్చున్నా. హోంవర్క్ వేసిరా?
చేయలే.
చేయలే. అమ్మ ఏం చేస్తుంది? ఏం చేస్తున్నావా?
ఏం చేస్తుంది? ఒకడు మ్యాగీ చేసి మనడు. ఇది మొన్న స్వీట్ పొటాటో కొన్నా కదా, స్కూల్ నుంచి రాగానే పాపం వాళ్ళకు స్నాక్స్ కావాలి కదా అని చేస్తున్న స్వీట్ పొటాటో. కొంచెం ఉప్పు వేసిన ఉడికిచ్చేసిన.
అదేంటి దాంట్లో?
దీంట్లోన మ్యాగీకి వాటర్. వీళ్ళకి ఏంది పిల్లలకు, మా పిల్లలకి ఏంటంటే ఆనియను టమాటో ఇవన్నీ వేసి చేస్తే నచ్చవు. మ్యాగీ అది కూడా ఇప్పి కాకుండా మ్యాగీ అయితే మంచిగా తింటారు, ఎందుకంటే ఇందులో ఏముండవు, ఓన్లీ ప్లేన్ ఉంటుంది కదా. సో మ్యాగీయే ఎప్పుడు పోయినా బయటకి మ్యాగీ తీసుకొస్తాం. ఈ మసాలా పౌడర్లు ఏమి ఉండవు. సో వాటర్ పోసిన, కొంచెం చిటికడంత ఉప్పు వేసిన, కొంచెం ఆయిల్ వేసిన, ఒక పావు స్పూను. ఇది ఆల్రెడీ మసిలిన వాటర్ 4 ఉండే దీంట్లో ఈ ప్యాకెట్లో. ఆల్రెడీ 3 మార్నింగ్కి వేసేసిన, ఇంకొకటి ఉంది. ఇక స్కూల్ నుంచి రాగానే ఆకలి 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 అంటే రాగానే యాపిల్స్ తిన్నారు. ఇప్పుడు ఇది వేసేసి. సో ఏంటంటే ఒకటి చెప్పాలనుకుంటా, మాకు కుకింగ్ ఛానల్ ఉండే ఆల్రెడీ. సో దాంట్లో ఏమైందంటే 8 months అవుతుంది వీడియో పెట్టక. 2 times money వచ్చింది. నియర్లీ 500 above videos పెట్టిన దాంట్లో.
అవును, 500 పోయింది.
500 above videos పెట్టినాం కదండి.
అవును, చాలా కష్టపడ్డాం అసలు.
అప్పుడు చిన్న పిల్లలు ఇద్దరు. ఆ ఛానల్ పేరు రమాస్ హాట్ ప్లేటు, ఎవరన్నా చూడండి. సో 8 months అవుతుంది. ఎందుకంటే హైదరాబాద్ ఉన్నప్పుడు పెట్టినప్పుడు పిల్లలు చిన్న ఉన్నారు, అప్పుడు జాబ్ చేయలేదు, టీచర్ జాబు. సో ఇప్పుడు ఇక్కడికి రాగానే ఏమైందంటే టీచర్ జాబ్ ఉంది, వేకెన్సీ ఉంది, నా సబ్జెక్ట్ అయినా జాయిన్ అయిపోయినా, అందుకని వీడియోస్ పెట్టలేకపోయినా. ఏమైందంటే 2 times money వచ్చింది కదండి అది.
2 times వచ్చి
సో వీడియోస్ పెట్టక ఏమైందంటే వాచింగ్ అవర్స్ తగ్గినాయి. దాంట్లో 50 60 డాలర్స్ ఉన్నాయి, 58 58 56 డాలర్స్ ఉన్నాయి.
58, 56, $56.
ఆ డాలర్స్ ఆయనతో పోయినాయి,
డాలర్స్ పోయింది, monetization ఆఫ్ అయింది.
monetization ఆఫ్ అయిపోయింది. సో యూట్యూబ్ ఛానల్ ఎవరైనా ఉంటే ఏం చేయండి అంటే వీడియోస్ అప్పుడప్పుడు పెట్టాలి. ఏంటంటే మేము ఇంతకుముందు దాంట్లో షార్ట్స్ అయినా పెట్టేది, ఉన్న వీడియోస్లోంచే కొన్ని షార్ట్స్ తీసి పెట్టినాం. సో అది మర్చిపోయి వ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేసి టైం లేక ఇక మా ఆయన టెక్ ఛానల్లో బిజీగా ఉండి ఇవన్నీ చూసుకొని సో పెడదాంలే పెడదాంలే వీడైనప్పుడు అప్పుడప్పుడు ఏదన్నా ఒకటి పెడదాంలే అనుకున్నాం. సడన్గా చూసేసరికి అనలైటిక్స్లోంచి రెవెన్యూ తీసేసారు. వాచింగ్ అవర్స్లో చూసేస్తే 3600. దొండకాయ రెసిపీతో చాలా వచ్చినాయి. సో 2 times money వచ్చింది, ప్లస్ దాంట్లో డాలర్స్ 56 ఉండే, అది కూడా పోయింది. సో ఇంత కష్టపడి అన్ని డాలర్స్ పోతే 56 అంటే నియర్లీ ఎంత వస్తుందండి మనీ చేంజ్ వస్తుండే.
4000 చేంజ్.
అట్లా అయిపోయింది మా ఛానల్ పరిస్థితి.
అవును,
సో ఇంత కష్టపడి స్కూల్కి వెళ్తూ ఇప్పుడైతే ఈ vlogs చేస్తున్నాం. సో ఎవరైనా వీడియోస్ మానిటైజేషన్ అయిన వాళ్ళ ఛానల్ వదిలిపెట్టకుండా అప్పుడప్పుడు చిన్న చిన్న వీడియోస్ అయినా పెడితే మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం అనేది దక్కుతుంది. సో ఇప్పుడైతే అది వీలు కాదు, చూద్దాం అప్పుడప్పుడు వీలైతే దాంట్లో కూడా వీడియో పెడితే మళ్ళీ మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఒకవేళ డాలర్స్ పోతే మళ్ళీ వస్తాయేమో అని మేము అనుకుంటున్నాం, వస్తాయని చూద్దాం.
ఇద్దరు ముగ్గురు అన్నారు మీకు మానిటైజేషన్ అయింది వీడియోలు ఎందుకు పెడతలేరు, మాకేమో మానిటైజేషన్ అవుతలేదు, మేము వీడియోలు ఎన్ని వీడియోలు పెట్టినా కానీ అన్నారు.
వీడియోస్ పెడతలేరు అని చాలామంది అంటారు. ఈ ఛానల్ కూడా మానిటైజేషన్ అయింది, డాలర్స్ కూడా యాడ్ అవుతున్నాయి. సో ఒక 1 వీక్ 15 డేస్ అట్లా వీడియోలు పెట్టలేదు, ఎందుకంటే మేము ఇంట్లో వర్క్ చేయించినాం. సో ఇవన్నీ షెల్ఫ్లు కూడా పెట్టించినాం, ఇంట్లో ఎట్లా వర్క్ చేయించినాం అనేది కూడా ఒక వీడియో చేస్తా. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. సో మేము చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. సో అనవసరంగా ఇంత కష్టపడి ఎన్నో వీడియోస్ కష్టపడి పోస్ట్ చేసి మానిటైజేషన్ అయితే పోయింది. సో
పోస్ట్ చేసి ఎడిటింగ్ చేసి
ఎడిటింగ్ చేసి ఒక్కొక్క రోజైతే 3 వీడియోస్ అట్లా చేసిన. నేనే కెమెరా పెట్టుకొని మా సార్ ఆఫీస్కి వెళ్తే కెమెరా పెట్టి మైక్ పెట్టి ఇవన్నీ పెట్టి ఆయన వచ్చి నైట్ వచ్చింది ఆ లైట్ పెట్టి నైట్ వచ్చి ఎడిటింగ్ చేస్తుండే.
లైట్ పెట్టి
ఒకడు ఏడుస్తుండే, ఒకడు పిల్లలు పడుకున్నప్పుడు ఇట్లా కష్టపడి కష్టపడి చాలా రెసిపీస్ స్నాక్ ఐటమ్స్ చాలా పెట్టిన. ఒకవేళ చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే రమాస్ హాట్ ప్లేట్. సో ఇది ప్రిపేర్ చేసి పిల్లలకి ఇది పెట్టేసి కొన్ని బట్టలు ఉన్నాయి అవి నానబెట్టేసిన, ఆ బట్టలు ఉతికి మళ్ళీ రైస్ వండాలి. ఆల్రెడీ మార్నింగే తోటకూర పప్పు చేసేసిన, కొన్ని చపాతీలు కూడా చేసిన మార్నింగ్, కొన్ని చపాతీలు ఉన్నాయి. ఇది కాగానే ఇది పెట్టేస్తా, ఇది తినేలోపు రైస్ కడిగేసి అది కూడా అయిపోతుంది. సో ఇది ఇంత కష్టపడుతున్నా నా ఛానల్ అయితే ఎంకరేజ్ చేస్తుండండి.
పెయింట్ వేయించారు కదా.
దీనికి పెయింట్ వేయించాలి. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే కావాలి. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి మా మినీ వ్లాగ్ ఛానల్. ఇంతకుముందు కమెంట్స్ వచ్చేవి, ఇప్పుడు కమెంట్స్ తగ్గిపోయినాయి, ఎందుకంటే వీడియోస్ పెడతలేం కదా రెగ్యులర్గా. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. మన ఛానల్ ఎలా ఉందో, మన వీడియోస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి అందరికీ కూడా.
నాగవల్లి జాగిరపు నాగవల్ల ఎవరు రెగ్యులర్ కామెంట్ ఆమె కామెంట్.
నాగవల్లి ఆమె పెడుతుండే, కామెంట్ చేస్తుండే, ఈ మధ్యలో చేయట్లేదు. చూస్తే మాత్రం కామెంట్ చేయండి ఎలా ఉన్నారు నాగవల్లి గారు. సో అందరికి కూడా bye, have a nice day.